హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my YouTube channel Vithoba creations. మనకు కార్తీక మాసం చాలా విశేషమైన మాసంగా పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసం భక్తి శ్రద్ధలకు, పుణ్య స్నానాదులకు, దీపారాధనలకు, దేవతా ఆరాధనలకు చాలా విశేషమైనది. కార్తీక మాసం చివరకు రాగానే పోలీస్ వర్గం కథ వినాల్సిందే అంటారు. అన్ని పూజలు, వ్రతాలు ప్రత్యేకమైన కార్తీక మాసంలో చివరగా వచ్చే ఈ పోలి కథ చాలా ముఖ్యమైనది. ఈ కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి కథలలో పోలీస్ వర్గం కథ కూడా ఒకటి. ఈ కథ చాలా విశేషమైనది. ఇంతకీ ఇంతటి విశేషమైన పోలి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం పోలి అనే ఒక గొప్ప భక్తురాలు ఉండేది. ఆమెకి వివాహమై అత్తగారింటికి వెళ్ళింది. ఆమె ఆ ఇంటికి చిన్న కోడలు. ఆమె అత్తగారు తన నలుగురి కోడళ్లతో స్నేహంగా ఉండేది. కానీ ఆఖరి కోడలైన పోలీతో మాత్రం అసూయతో వ్యవహరించేది. ఆమెకు మాత్రమే అన్ని పనులు చెప్పి చేయించేది. ఇలా చేస్తూ ఉండగానే కార్తీక మాసం వచ్చింది. ఈ సందర్భంగా ఇంట్లో పని అంతా పోలీకే చెప్పి అత్త తన నలుగురు కోడళ్లతో కలిసి ఆడంబరాల కోసం కార్తీక నదీ స్నానాలు, దీపారాధనలు చేసుకునేది. పోలీని మాత్రం ఎలాంటి దేవతారాధనలు చేయనీయకుండా ఇంట్లోనే చాకిరీలు చేయించేది. అయినా కూడా పోలి విసుగు చెందకుండా ప్రతి పని చేస్తూ ఆ పనిలో భగవంతుణ్ణి చూసుకుంటూ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ కార్తీక మాసం గడుపుతూ ఉండేది. తన ఇంటి వద్ద ఉన్న నూతి దగ్గరనే కార్తీక స్నానాలు చేసి మజ్జిగ చిలికిన కవ్వానికి అంటిన వెన్నతో దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో శ్రీహరిని కార్తీక మాసంలో కొలిచేది. వెన్నతో వెలిగించిన దీపాన్ని శ్రీహరి దగ్గర పెట్టి భక్తితో నమస్కరించేది. ఈ తంతును చూసి అత్తగారు తిడతారేమో అనే భయంతో ఆ దీపం మీద బాణ బోర్లించేది. ఆమె భక్తిని చూసి మెచ్చిన శ్రీహరి ప్రసన్నుడై ఆమెకు పుష్పక విమానంను పంపాడు. ఆమెను స్వర్గమునకు రప్పించాడు. ఈ విధంగా చిన్న కోడలు పుష్పక విమానంలో స్వర్గానికి వెళ్ళడాన్ని చూసిన వారందరూ ఆశ్చర్యపోతారు. పోలీ స్వర్గంలో చెప్పిన కథ. ఈ కథను ఎవరైతే వింటారో వారికి శ్రీహరి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ కథలోని సందేశం ఏమిటంటే, నోములు, వ్రతాలు, పూజలు, పునస్కారాలకు ముఖ్యంగా కావలసినది భక్తి శ్రద్ధలు మాత్రమే. కానీ ఆడంబరాలు, అట్టహాసాలు కాదు. ఆడంబరాలతో పూజలు చేస్తే దేవుడు కరుణిస్తాడని అర్థం కాదు. మనం చేసే పూజలు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామనేదే పోలీస్ వర్గం కథ ఇచ్చే సందేశం. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.